లేనప్పుడు మనకు దేవుడే వెలుగై ఉన్నాడండి. దేవా నీకే స్తోత్రాలు ప్రభువా. మా ధైర్యము నీవయ్యా, మమ్మల్ని ధైర్యపరిచి తండ్రి యేసయ్యా, మమ్మల్ని బలపరిచి ప్రభువా, నీకే స్తోత్రాలు ప్రభువా. ధైర్యము కోల్పోయినా, భయముతో మది నిండినా, చీకటులే కమ్మినా, ఇక సాగలేనని తెలిసినా, మా పితరులను నడిపించిన నీ సామర్థ్యము మాకు తెలిసిన, మా పితరులను నడిపించిన నీ సామర్థ్యము మాకు తెలిసిన, మాకు ధైర్యముగానున్నది, మాకు నెమ్మదిగానున్నది, మాకు ధైర్యముగానున్నది, మాకు నెమ్మదిగానున్నది. మా కాపరివైనందునా మాకు ధైర్యముగానున్నది, మా సంపదవైనందునా మాకు సమృద్ధిగానున్నది, నిరీక్షణవైనందునా నెమ్మదిగానున్నది, ఆశ్రయమైనందునా క్షేమముగానున్నది, మా కాపరివైనందునా. హృదయపూర్వకంగా ఈ మాట అందమా? దేవా మా కాపరిగా ఉంటావయ్యా, మాకు ధైర్యం ఉంటుంది ప్రభువా. నిన్ను చూస్తూ బ్రతికేస్తాం ప్రభువా. ఈ లోకంలో మేము ధన ధాన్యాలు మేము సంపాదించకపోయినా దేవా నిన్ను చూస్తూ బ్రతికేస్తామయ్యా. నిన్ను కలిగి ఉండడమే గొప్ప ధన్యతయ్యా. నిన్ను బట్టే మా నిరీక్షణ. మేము చనిపోయినా కానీ నీ దగ్గర ఉంటామని ఒక నిరీక్షణ బాబు. దేవా మమ్మల్ని బ్రతికిస్తావయ్యా, మమ్మల్ని బ్రతికించే దేవుడు నీవయ్యా. నీకే స్తోత్రాలు బాబు. హల్లెలూయా. అవును కదా, మన పితరులను నడిపించిన దేవుడు, మన పితరులను నడిపించిన దేవుడు ఇశ్రాయేలు జనాంగాన్ని మరి ఎంతగానో మరి వారికి ఆహారం లేనప్పుడు ఆకాశం నుంచి మన్నాను కురిపించాడు కదా. ఏమీ లేనప్పుడు, నిరీక్షణలకు ఆధారం లేనప్పుడు అబ్రాహాము మరి దేవుడిని నమ్మాడు. దేవుని నమ్మినప్పుడు అబ్రహామును దేవుడు దీవించిన రీతిగా దేవుడు మనల్ని చూస్తున్నాడండి. మనం ఆయన మీద ఆధారపడగలిగితే దేవుడు సమస్తమును నెరవేర్చడానికి, సమస్త కార్యములు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడయ్యా. దేవా నీకే స్తోత్రాలు బాబు. హల్లెలూయా.
ఎండిపోయిన జీవితాలను నీటి ఊటగా చిగురించజేయడానికి ఆయన మన సిద్ధంగా ఉన్నాడు. దేవా నీకే వందనాలు ప్రభువా. ఎండిపోయిన జీవితాలుగా ఉంటే తండ్రి, నిర్జీవమైన జీవితాలుగా ఉంటే ప్రభువా తండ్రి, మోడు బారిపోయిన జీవితాలుగా ఉంటే తండ్రి మరలా చిగురింపజేయండి అయ్యా. నూతన ఆత్మను మాలో ప్రవేశపెట్టండి ప్రభు. నీకే స్తోత్రాలు బాబు. హల్లెలూయా. చచ్చిన రీతిలో ఉన్న మమ్మల్ని తండ్రి మళ్ళీ జీవింపజేయండి అయ్యా, జీవింపజేయండి అయ్యా. ఎటువంటి రీతిలో తండ్రి లోకంలో తండ్రి ఏ బంధకాలతో మేము చిక్కిపోతున్నామో బాబు తండ్రి, తండ్రి మమ్మల్ని విడిపించండి అయ్యా. మా బంధకాల నుంచి విడిపించండి బాబు. నీకే స్తోత్రాలు అయ్యా. ఈ నూతన సంవత్సరంలో నూతన తీర్మానాలతో మా బ్రతుకులు కట్టుకున్నట్టుకు నీ కృప అనుగ్రహించండి అయ్యా. నీకే వందనాలు బాబు. హల్లెలూయా. ఎండిన మా బ్రతుకును నీటి ఊటగా మార్చిన నూతన యెరూషలేములో మా పేరులే రాసిన మేఘ స్తంభముగా నడిపించిన నీ మహిమనే చూపించిన మేఘ స్తంభముగా నడిపించిన నీ మహిమనే చూపించిన నీతో ఏకమవ్వాలనే నిరీక్షణ మాకున్నది. నీతో ఏకమవ్వాలనే నిరీక్షణ మాకున్నది. మా కాపరివైనందునా మాకు ధైర్యముగానున్నది. మా సంపదవైనందునా మాకు సమృద్ధిగానున్నది. నిరీక్షణవైనందునా నెమ్మదిగానున్నది. ఆశ్రయమైనందునా క్షేమముగానున్నది. దేవా మా కాపరిగా ఉన్నందుకు నీకే స్తోత్రాలు బాబు. కూడా నిలువెత్తు మోకాళ్ళేసి ఒక క్షణం నిలువెత్తు మోకాళ్ళేసి రెండు చేతులు ఆకాశం వైపు చెప్పి, దేవా ఈ సంవత్సరాంతం వరకు ప్రభా నీ కృప నీ కాపుదల మా పట్ల మా బిడ్డల పట్ల మెండుగా కుమ్మరించండి బాబు. దేవా మేము ఏ స్థితిలో ఉన్నామో నీకు తెలుసయ్యా. మనుషులు చూడకపోవచ్చు కానీ తండ్రి యేసయ్యా, నువ్వు హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు నాయనా. ఆకాశం సమస్తమును పరిశీలిస్తున్న నువ్వు గొప్పవాడు ప్రభువా.
దేవా, చూస్తున్న దేవుడు, దేవుడు కనుక తండ్రి యేసయ్యా, తండ్రి మా సమస్తమును ఎరిగిన దేవుడు కనుక తండ్రి యేసయ్యా, దేవా మేము ఎవరికి చెప్పుకోలేము కానీ తండ్రి యేసయ్యా, నీ ముందరే మా బాధ అంతా వెళ్ళగక్కుకుంటున్నాం ప్రభువా. మా సమస్తము తండ్రి యేసయ్యా నీకే సమర్పిస్తున్నాం ప్రభు యేసయ్యా, నీకే కృతజ్ఞతలు అర్పిస్తున్నాం అయ్యా. తండ్రి, ఈ సంవత్సరం చూడలేని వారు అనేక మంది తండ్రి యేసయ్యా, మా బంధువులు స్నేహితులు అనేక మంది కాలగర్భంలో కలిసిపోయినప్పటికీ తండ్రి, మాకు నూతన సంవత్సరంలో అడుగుపెట్టుటకు నీ ఉచితమైన కృప మాకు అనుగ్రహించినందుకు నీకే స్తోత్రాలయ్యా, నీకే వందనాలు బాబు. హల్లెలూయా. ఓ రాజా, నీకే స్తోత్రాలు బాబు. నీ ఆత్మచేత మమ్మల్ని దర్శించండి అయ్యా, దినదినము నీ ఆత్మచేత మమ్మల్ని నడిపించండి బాబు. తండ్రి, మేము తొట్టిల్లిపోకుండా జారిపోకుండా మమ్మల్ని తండ్రి పట్టుకొని నడిపించండి బాబు. నీకే స్తోత్రాలు బాబు. హల్లెలూయా. దేవా, నీకే స్తోత్రాలయ్యా. హల్లెలూయా.
మరి ఈ సమయంలో దేవుడు మనందరితో మాట్లాడేటట్లుగా వాక్యరీతిగా మన మధ్యలో మరి దొమ్మె నుంచి వచ్చిన ప్రవీణ్ వచ్చి ప్రార్థన చేస్తారు. అందరూ కూడా ఏకీభవిద్దాం.
పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ పరిశుద్ధ పాదాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. ఈ సమయంలో దేవా, అతి ప్రాముఖ్యమైన సమయంలోనికి మేము చేరినాం తండ్రి. నీ వాక్యమే నన్ను బ్రతికించును, అది నాకు బాధలలో నెమ్మది ఇచ్చిన నీ వాక్యం సెలవిస్తుంది ప్రభా. ఎవరైతే బాధలలో తండ్రి శోధనలో కూరుకుని ఉన్నారో ప్రభా, అటు వారిని లేవనెత్తేది నీ వాక్యం ప్రభా. ఆ వాక్యము ఇక్కడ విత్తుచుండగా దేవా, ఆ వాక్యము మంచి ఫలంలో మంచి స్థలంలో పడి అది ఫలించినట్లు నీ కృప దయచేయమని అడుగుచున్నాను దేవా. వారిలో నుండి మీరు మాట్లాడండి. ప్రతి మాట దేవా మా జీవితాల్లో అది నెమరవేసుకుని దేవా మా జీవితాల్లో అనువాదించుకోవడానికి నీ కృప నీ సహాయం మేము కోరుచు తండ్రి యేసయ్య. అప్పుడు వాక్యం మాట్లాడుచుండగా దేవా వారిలో నుండి మీరే మాట్లాడి నీ నామమునికే మహిమ తెచ్చుకోమని యేసు నామమును బట్టి ప్రార్థన అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
అందరూ కూడా కూర్చుందాం. కాస్త మీరు ఇబ్బందిగా ఉంటే కొంచెం ఎదరికి జరగండి, ఎదరికి జరిగి కూర్చోండి. స్త్రీలలో కూర్చోండి, పురుషులలో పురుషులు చక్కగా కూర్చోండి. పురుషులలో స్త్రీలు కలవద్దు, స్త్రీలలో పురుషులు కలవద్దు. చక్కగా మరి ఈ సమయంలో మొదటిగా మన తండ్రి అయిన దేవునికి మహిమ ఘనత ప్రభావములు యుగ యుగముల వరకు ఆయనకే మహిమ కలుగునుగాక. ఆమేన్. అందరూ ఒకసారి హృదయపూర్వకంగా చెప్దామా, దేవునికి స్తోత్రం. సరిగ్గా వినపడతలేదండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని మహిమపరచడంలో మనం ఎలా ఉండాలంటే ముందుండాలి. దేవుని మహిమపరచడంలో ఎలా ఉండాలి? మనం ముందుండాలి. అందుకు లోకంలో ఒక మాట ఉంటుంది, దేంట్లో ముందుండాలి, దేంట్లో వెనకాల ఉండాలి? గొడవలో వెనకాల ఉండాలి, భోజనంలో ముందుండాలి. అలాగే దైవానుసారంగా మనం ఎలా ఉండాలంటే స్తుతించుటలో మనం ఎలా ఉండాలి? దేవుని ఘనపరచుటలో ముందుండాలి.
దేవుని ఘనపరచుటలో ముందుండాలి. కాబట్టి ఏ విషయంలోనైనా దైవక సంబంధమైన ఏ విషయమందైనా మనం ముందుండాలి. కాబట్టి మరి ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని యొక్క మాటలు విందాం. తర్వాత ఆల్రెడీ మీ అందరికీ కూడా ఆ గ్రూప్లో షేర్ చేయడం జరిగింది. ఏంటంటే మనం సమయానికి 7 గంటలకు ప్రారంభించడం, తర్వాత 9:13 నిమిషాలకు మనం ముగించుకోవడం జరుగుతుంది అని కూడా మనం ముందుగానే తెలియజేశాను. కానీ దేవుని చిత్తమైతే ఇంకో దాంట్లో కూడా ఒక మాట చెప్పాను, దేవుని చిత్తమైతే త్వరగానే ముందుగానే ముగింపుకు తీసుకురావాలని ఆశ. ఏంటంటే ఒక క్రమంగా మనం ఈ నూతన సంవత్సరం వెళ్ళాలి. సంఘానికి ఏముండాలి? క్రమం ఉండాలి. ఆ క్రమానికి తగ్గట్లుగా మనం ఉండాలని ఒక ఆశతో మీకు తెలియజేస్తున్నాను. మరి ఈ సమయంలో చాలా విలువైనది మరి దేవుని యొక్క వాక్యము. ఈ వాక్యం కొద్ది నిమిషాలు విన్న తర్వాత కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి, కొన్ని గిఫ్ట్స్ ఉన్నాయి, అలాగే కొన్ని కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి. కాబట్టి అది తర్వాత చూద్దామండి. బల్లారాధన కార్యక్రమం ఉంది కాబట్టి నేను ముందుగానే సమయాన్ని తక్కువగా నేను చేసి నేను ముగిస్తాను. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, నీ నామం పేరిట నిలబడ్డాను, నాకు సహాయం దయచేయండి ప్రభువా. నీ కృపచేత నడిపించండి. ఈ నూతన సంవత్సరంలో మేము అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండుటకు నీ సహాయం మీరు మాకు దయచేయమని నేను వేడుకుంటున్నాను. వచ్చిన వారిని దీవించండి, రావలసిన వారు ఎవరైనా ఉంటే వారిని త్వరగా నడిపించండి. విలువైనది నీ వాక్యము. ఈ వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు, నీ ప్రజలు వింటున్నప్పుడు నీ ఆత్మ సంచరణ జరిగించండి. ఏ దుష్టుని ఆత్మ ఇక్కడ కూడా దూరపరచండి. ఎలాంటి దుష్టుని ఆత్మ అయినా, గలిబిలి చేసే ప్రతి అపవాది తంత్రాలైనా అది ఈ పరిధిలో ఉండడానికి ఏమాత్రం వీల్లేదు. ఇదంతా నీ పరిధిలో ఉంచమని, నీ సన్నిధిగా ఇక్కడ ఉంచమని సమస్త నీ చేతులకు అప్పగిస్తూ యేసు నామంలో ప్రార్థించి బ్రతిమలాడి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. ఆమేన్. మొదటిగా మన తండ్రి అయిన దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగముల వరకు ఆయనకే మహిమ కలుగునుగాక. ఆమేన్. అలాగే కూడి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలను తెలియజేస్తున్నాను. అందరికీ wish you happy new year. ఎందుకంటే మనం జనవరి కూడుకోలేదు కాబట్టి అందరికీ ముగింపులు మాత్రం ముందుగా చెప్తున్నాను, మర్చిపోతానేమో అని. స్త్రీలకు స్త్రీలుగా ఏం చేయాలంటే షేక్ హ్యాండ్ ఇచ్చుకుని నూతన సంవత్సరంలో ప్రైజ్ లార్డ్ చెప్పుకోండి, హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకుంటారు, ఏ న్యూ ఇయర్ చెప్పుకుంటారు. మొత్తం మీద ప్రతి స్త్రీలు కూడా ఏం చేయాలంటే ఒకరినొకరు చక్కగా ప్రేమతో మాట్లాడుకొని షేక్ హ్యాండ్ ఇచ్చుకుని అభినందనలు తెలియజేసుకుని, అలాగే పురుషులు పురుషులు కూడా ఆ విధంగా మనం తెలియజేసుకోవాలి. సరే, ఈ సమయంలో ఒక ఆశ ఏంటంటే కాస్త ముందుకు జరగండి. అమ్మ కొంచెం కాస్త ముందుకు పర్లేదు, పిల్లలు రండి, ఎదరండి, బోర్డు అంత ప్లేస్ ఉంది, రండి ఎదరు జరగండి, అంతా కూడా చక్కగా ఎదరు జరగండి.
ఇది చాలా విలువైన సమయం. ఇక్కడ మనం చూస్తున్నాం ఏంటంటే, ఈ నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరు కూడా, మనం ఎలా ఉండాలంటే అనేక మందికి ఆశీర్వాదకరంగా మారాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు మన జీవితాలు ఎలా మారాలి? ఆశీర్వాదకరంగా మారాలి. అంతేగాని మన జీవితాలు శాపకరంగా మారకూడదు. మన జీవితాలు ఆశీర్వాదకరంగా ఉండాలి, అంతేగాని మన జీవితాలు శాపకరంగా ఉండడానికి వీల్లేదు. ఖచ్చితంగా మనమందరము కూడా ఈ నూతన సంవత్సరంలో దేవుడు బ్లెస్సింగ్ చేసి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఎలా ఉండాలంటే అనేక మందికి ఆశీర్వాదకరంగా మీరు ఉండాలని నేను కోరుతా ఉన్నాను. ఏంటని చూస్తే కనుక చూడండి, ఒక మనిషి పాడైపోతే, ఒక మనిషి పాడైపోతున్నప్పుడు సాటి మనిషిని కూడా ఏం చేస్తాడండి? పాడు చేయడానికి ఖచ్చితంగా చూస్తాడు. చూస్తాడా లేదా? ఈ సమాజం ఎక్కువగా వైరల్ అవుతున్నది ఏంటో తెలుసా? మంచి కంటే చెడే ఎక్కువగా ఉంది. ఈ సమాజంలో ఎక్కువగా స్ప్రెడ్ అయ్యేది ఏంటో తెలుసా? మంచి కాదు, చెడే ఎక్కువగా ప్రస్తావన జరుగుతుంది. కాబట్టి చెడు జరుగుతున్న ఈ ప్రస్తావనలో మనం ఎలా మారాలంటే ఆ చెడుకు విరోధంగా ఆశీర్వాదకరంగా మారాలి. ఆమేన్. కాబట్టి చూద్దాం, యోనా గ్రంథము మొదటి అధ్యాయము, యోనా గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనం నుంచి చూడండి, రెండో వచనం నుంచి చదవండి. రెండో వచనం నుంచి త్వరగా, మీరు ఎంత త్వరగా చదువుతారో అంత ముందుకు సాగిపోద్దాం. నినివే పట్టణస్థుల యొక్క దోషం నా దృష్టికి ఘోరమాయెను గనుక నీవు లేచి నినివే మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటింపుము. అయితే యెహోవా సన్నిధిలో నుండి తర్షీషు పట్టణమునకు పారిపోవలనని యోనా యొప్పేకు పోయి తర్షీషునకు పోవు ఒక ఓడను చూచి ప్రయాణమునకు కేవు ఇచ్చి యెహోవా సన్నిధిలో నిలువలేక వాడవారితో కూడా తర్షీషునకు పోవుటకు ఓడ ఎక్కెను. అయితే యెహోవా సముద్రం మీద పెద్ద గాలి పుట్టింపగా సముద్రమందు గొప్ప తుఫాను రేగి వాడబద్దలైపోవు గతి వచ్చెను. కాబట్టి నావికులు భయపడి ప్రతివాడు తన తన దేవతను ప్రార్థించి వాడ చులకన చేయుటకై అందులోని సరుకులను సముద్రంలో పారవేసి, అప్పటికి యోన వాడ దిగువ భాగమునకు పోయి పండుకొని గాఢ నిద్రపోయిచుండెను. అప్పుడు వాడ నాయకుడు అతని యొద్దకు వచ్చి, ఓయ్ నిద్రపోతా, నీకేమొచ్చినది? లేచి నీ దేవుని ప్రార్థించుము, మనం చావకుండా ఆ దేవుడు మన యందు కనికరించునేమో అనెను. అంతలో వాడవారు, ఎవరిని బట్టి ఇంత కీడు మనకు సంభవించినది తెలియుటకై మనము చీట్లు వేయదము రండని ఒకరితో ఒకరు చెప్పుకుని చీట్లు వేయగా చీటు యోనా మీదకి వచ్చెను. కాబట్టి వారు అతన్ని చూచి, ఎవరిని బట్టి ఈ కీడు మాకు సంభవించునో, నీ వ్యాపారం ఏమిటో, ఎక్కడి నుండి వచ్చితివో, నీ దేశమేదో, నీ జనమేదో, ఈ సంగతి అంతయు మాకు తెలియచెప్పమనగా అతడు వారితో ఇట్లనెను, నేను హెబ్రీయుడను, సముద్రమంతయు సముద్రమునకును భూమికిని సృష్టికర్తయై ఆకాశమందుండు దేవుడై ఉన్న యెహోవా యందు నేను భయభక్తులు గలవాడనై ఉన్నాను. తాను యెహోవా సన్నిధి నుండి పారిపోవునట్లు అతడు ఆ మనుషులకు తెలియజేయుండెను గనుక వారు ఆ సంగతి తెలుసుకుని మరింత భయపడి, నీవు చేసిన పని ఏమిటని అతన్ని అడిగిరి. చాలండి. ఎందుకు ఈ వచనాలు చదివించానంటే ఇక్కడ అందరికీ అంటే ముందుకు సాగిపోవాలనే ఉద్దేశంతో సింపుల్గా కొన్ని విషయాలు తెలియజేస్తున్నాను. యోనా గ్రంథంలో ఈ మొదటి అధ్యాయం నుంచి మనం చూస్తున్నట్లయితే దేవుడు ఒక వ్యక్తిని ఏర్పాటు చేసుకున్నాడు ఒక పని నిమిత్తం. ఒక పని నిమిత్తం దేవుడు ఏర్పాటు చేసుకున్నప్పుడు ఆ పనిని విడిచిపెట్టేసి ఆయన ఈ ప్రాంతానికి వెళ్ళు అని చెప్పినప్పుడు ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టేసి వేరొక ప్రాంతానికి ప్రయాణం చేయడానికి సిద్ధమవుతున్నాడు. ఎవరు? యోనా. నినివేకి వెళ్ళమన్నాడు. ఈయన ఎక్కడికి వెళ్తున్నాడు? తర్షీషుకు వెళ్తున్నాడు. దేవుని చెప్పిన మాట ఏం చేశాడు? పక్కన పెట్టాడు. ఆయన సొంత మార్గాల్లో ప్రయాణం చేశాడు. అయితే వాడకి టికెట్ తీసుకున్నాడు, వాడెక్కాడు. సముద్రంలో ప్రయాణం చక్కగా జరుగుతుంది, సాఫీగా జరుగుతుంది. జరుగుతూ జరుగుతుండగా పెద్ద తుఫాను రేగింది ఒక్కసారి. ఈ తుఫాను ఎప్పుడైతే చెలరేగిందో ఆ వాడలో వారంతా కూడా గల్లంతైపోతున్నారు. ఏటి ఇంత ప్రభావం, ఎక్కడి నుంచి ఇంత గాలి తుఫాను వస్తుంది, ఇంత ప్రమాదకరమైన పరిస్థితి, ఏం చేద్దామని చూసినప్పుడు ఆ వాడలో ఉన్న కొన్ని అన్నీ కూడా ఏం చేశారంటే కింద పడేశారు. ఒకవేళ బరువు ఎక్కువైపోయి మునిగిపోతామేమో, మునిగిపోయి చస్తామేమో అన్న భయంతో ఏం చేశారు? ఆ సరుకులన్నీ తీశారు. అసలు ఇంతకీ వాళ్ళకు మంచి ఆలోచన వచ్చింది. అసలు ఇంతకీ ఈ ఉపద్రవం, ఈ కీడు అసలు ఎవరి ద్వారా వచ్చిందంటారు అని ఒక ఆలోచన కలిగింది వాళ్ళకి. అప్పుడు ఏం చేశారంటే ప్రతి ఒక్కరు కూడా నీ మూలన వచ్చిందా, నీ మూలన వచ్చిందా, నీ మూలన వచ్చిందా, ఇంత కీడు రావడానికి గల కారణం మీలో మనలో ఎవరో ఒకళ్ళు ఉన్నారు, ఆ వ్యక్తి ఎవరు తెలుసుకుందామని ఏం చేశారు? చీట్లు వేయడం మొదలుపెట్టారు. ఆ చీటీ ఎవరి మీదకి వచ్చింది? ఇప్పుడు యోనా మీదకి వచ్చింది. ఎవరి మీదకి రావాలో ఆయన మీదకి వచ్చింది. అక్కడ కారకుడు ఎవరో ఆ కారకుడి మీదకే వచ్చింది. వచ్చిన తర్వాత ఏం జరిగింది? ఎప్పుడైతే చీట్లు ఆయన మీద వచ్చిందో ఆయన అప్పటికే ఆల్రెడీ ఏం చేస్తున్నాడు? వాడ అడుగు భాగానికి పోయి శుభ్రంగా నిద్రపోతున్నాడు. ఓయ్ నిద్రపోతా లై, అసలు బయట పరిస్థితి చూస్తే ఎంత ప్రమాదకరమైన పరిస్థితో, ఎంత భయంకరమైన పరిస్థితులు ఉన్నామో. నువ్వు ఈ టైంలో నువ్వేం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? హాయిగా నిద్రపోతున్నావు. బయట చూస్తే పరిస్థితి ఎలాగుంది? చాలా ప్రమాదకరమైన పరిస్థితిలో ఉంది. మనం మరణించే పరిస్థితి ఉంది. నీవు నీ దేవునికి ప్రార్థన చేయి. నీవు దేవునికి ఏం చేయి? ప్రార్థన చేయి. అసలు ఇంత ఇలా రావడానికి గల కారణం ఏంటి? అసలు నువ్వు ఎక్కడ వాడువో, నీ జాతి ఏటో, నీ పద్ధతి ఏటో, నీ జనమేదో, నీ దేశం ఏటో చెప్పు అని వారు వారిని, ఆ వ్యక్తిని అడిగినప్పుడు ఆ వ్యక్తి చెప్తున్న మాట చూడండి. నేను యెహోవా సన్నిధుల నుండి పారిపోనట్లు అతడు ఆ మనుషుడు తెలియజేసి ఉండెను గనుక, 10వ వచనంలో వారు ఆ సంగతి తెలుసుకుని మరింత భయపడి నువ్వు చేసిన పని ఏమని అడిగిరి. అప్పుడా వారు సముద్రము పొంగుచున్నది, తుఫాను అధికమవుచున్నది, సముద్రము మా మీదకి రాకుండా నిమ్మలించినట్లు మేము నీకేమి చేయవలెను అతని నడుగుగా. ఇప్పుడు ఏమంటున్నారంట? అప్పుడు వారు సముద్రము పొంగుచున్నది, తుఫాను అధికమవుచున్నది, సముద్రము మా మీద రాకుండా నిమ్మలించినట్లు ఏం చేయాలంట? మేము నీకేమి చేయవలెను. ఈ ప్రమాదం జరగకుండా ఉండాలంటే, మేమందరం చావకుండా ఉండాలంటే ఇప్పుడు ఏం చేయాలి మేము? ఈ కీడు ఎవరి వల్ల వచ్చింది చెప్పండి? అక్కడ ఎవరి వల్ల వచ్చింది? యోనా గారి వల్ల. ఈ యోనా గారి వల్ల ఎవరు ఆ యొక్క నాశనం అవుతున్నారు? అక్కడ వాడలో ఉన్న ప్రజలు. ఆ ప్రజలకు యోనా గారు ఇప్పుడు ఎలా ఉన్నాడంటే ఒక కీడుగా ఉన్నాడు. ఎలా కనబడుతున్నాడు? ఒక శాపగ్రస్తుడిగా కనబడుతున్నాడు, ఒక కీడుగానే ఉన్నాడు. ఎంతలా అయిపోయిందో చూడండి. ఇలా అయిపోవడానికి గల కారణం ఏంటి? ఇలా అయిపోవడానికి గల కారణం ఏంటి? దేవుడు చెప్పిన మాట పక్కన పెట్టి తన సొంత మార్గంలో వెళ్ళాడు, తనకు నచ్చిన మార్గంలో తిరిగాడు. అందుకనే ఏమయ్యాడు తెలుసా? అతన్ని చూస్తే వీళ్ళందరికీ భయమేస్తుంది. ఈడు మనలో ఉండడం చాలా ప్రమాదకరం, ఈడుని బట్టి మనకేమొచ్చింది? కీడొచ్చింది. ఈ కీడు మనకి పోవాలి అని వాళ్ళందరూ ఒక్కటయ్యారు. ఈరోజు నేను చెప్తున్నాను, కొన్నిసార్లు పెళ్ళైన కొత్తలో కొన్నిసార్లు మన వాళ్ళు అంటూ ఉంటారు, అప్పుడే పెళ్ళైన కొత్తగా పెళ్ళై ఇంట్లో అడుగు పెట్టింది అనుకోండి ఒక స్త్రీ, ఆ ఇంట్లో ఒక మనిషి పోతే ఏమంటారు? ఏమంటారు చెప్పండి? వచ్చిందండి, అడుగు పెట్టింది, అడుగు పెట్టగానే టెక్కట్టు వెళ్ళిపోయింది, బకెట్ తన్నేరు. అంటే చాలామంది ఏమంటారంటే శనిగొట్టిది వచ్చింది. చాలామంది వారి భాషలో అంటారు కదా, శనిగొట్టిది వచ్చిందో లేదో, ఏమైతే మా ఇళ్ళలోకి వచ్చిందో లేదో ఏమైపోయింది, కథం కథం అయిపోయింది. శనిగొట్టుడు వచ్చాడో లేదో మా కుటుంబాలు ఏమైపోయినాయి, ముక్కలు ముక్కలు అయిపోయినాయి, మా జీవితాలు ముక్కలు ముక్కలు అయిపోయి, మా పరిస్థితులు ముక్కలు ముక్కలు అయిపోయినాయి అని ఎంతమంది చెప్పుకున్న వాళ్ళ రోజులు లేవు. ఎంతోమంది అన్నారండి ఈ మాటలు, అన్నారా లేదా? ఎంతో మందిని అన్న రోజులు, ఎన్నో వార్తలు మనం కూడా విన్నాం, ఎన్నో వార్తలు కూడా ఎలాంటివి చూసారండి. ఒక వ్యక్తి ఆ ఇంటిలో అడుగు పెడితే నిజంగా సాధారణంగా అసలు నిజంగా విధి వంచిత, ఒకసారి కర్మకాలి గబుక్కుని ఒకవేళ సడన్గా అంతా వెలుగుందనుకోండి, ఎవరన్నా గబుక్కుని ఒక వ్యక్తి ఇప్పుడు వచ్చారనుకోండి, రాగానే కరెంట్ ఆగిపోయింది అనుకోండి, ఏమంటారు? అందరూ ఆ వ్యక్తి వైపే చూస్తాం. ఇక కరెంటు సాధారణంగా ఆగిపోయింది అనుకోండి, ఏం చేస్తారో? ఆ వ్యక్తిని చూస్తాం. వీడు వచ్చాడో లేదో ఏమైపోయింది, కరెంట్ ఆగిపోయింది. వీడు వచ్చాడో లేదో అక్కడ ట్రాన్స్ఫారం పేలిపోయింది. ఈమె వచ్చిందో లేదో పలానాది కూలిపోయింది. కాబట్టి ఇలాంటి మాటలు ఎన్నో అంటూ ఉంటారు. అయితే కానీ ఈ నూతన సంవత్సరంలో మీకు చెప్పే వార్త ఏంటంటే, మనల్ని బట్టి సమాజానికి కానీ, మనల్ని బట్టి కుటుంబానికి కానీ, మనల్ని బట్టి ఏ మనిషికి కూడా ఎలా ఉండకూడదంటే కీడుగా మనము ఉండకూడదు. కీడుగా మనం ఏ విషయంలో కూడా శాపంగా మనము ఉండకూడదు. కాబట్టి ఇక్కడ మనం చూస్తే కనుక ఈ యోనా పరిస్థితి, యోనా చేసిన తప్పిదమును బట్టి మొత్తం వాళ్ళందరూ చెలరేగిపోతున్నారు, వాళ్ళందరికీ ప్రాణభయం పట్టింది. ఈ ప్రాణభయం పట్టి ఏం జరిగిందంటే, ఎక్కడ చచ్చిపోతామో, ఎక్కడ చచ్చిపోతామో, ప్రాణభయం. అలాంటి టైంలో అసలు నిన్నేం చేయాలరా బాబు, నువ్వు ఎక్కడ ఇదిగో ఈ ఉపద్రవం ఆవాలంటే, ఈ సముద్రం ఆగిపోవాలంటే, ఏది ఉప్పొంగుతుంది కదా, ఇది నిమ్మలించాలంటే ఏం చేయాలి, ఏం చేయాలని అంటే ఆయన ఒక మాట అన్నాడు. ఏమన్నాడు? నన్ను ఎత్తి ఎక్కడేసండి, నన్ను దాంట్లో ఆడండి వదిలిపోద్ది. ఏమన్నాడా? నన్ను దాంట్లో ఆడండి వదిలిపోద్ది. కొన్నిసార్లు మనకి ఏదైనా బాధ వచ్చింది అనుకో, నీ వల్ల వచ్చింది ఇదంతా, నీ వల్ల వచ్చిందంటే మరి ఏం చేయమంటావు? ఒకసారి లేపే వదిలిపోద్ది. ఈ మాటలు వస్తూ ఉంటాయి. నిన్ను బట్టే ఎలాగైపోయినా, నిన్ను బట్టే ఎలాగైపోయినాను, మరి ఏం చేయమంటావు? కాబట్టి ఇక్కడ మనం చూస్తే కనుక చెప్తున్న మాట, ఆ వ్యక్తిని